Welcome to our channel. ఇవాళ మనం చిట్యాల సుహాసిని మేడం గారి దగ్గర ఉన్నామండి. ఆ, రాష్ట్ర స్థాయిలో కూడా ఎన్నో రకాల పదోన్నతులను చేపట్టి ఉన్నారు అక్క. అలానే ప్రజెంట్ ఇప్పుడు కూడా ఆ, అందరికీ కూడా చాలా సపోర్టివ్ గా ఉంటున్నారు అక్క. బాల్యం మరి ఈ పొలిటికల్ వైపు తను ఎలా వచ్చింది, ఇప్పుడు ప్రజెంట్ కూడా తను ఎన్నో రకాల కార్యక్రమాల్లో పాల్గొనడం, అంతే మన అడవుల జిల్లా ఆదిలాబాద్ ని డెవలప్ చేయడంలో కూడా ఆ మనకి ఆ, మేడం ఆ, చాలా మనకి సపోర్ట్ ఇస్తున్నారు. ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో. నమస్కారం మేడం.
నమస్తే.
ఆ, చెప్పండి అక్క, మీ బాల్యం ఎక్కడ?
బాల్యం అంతా ఆదిలాబాద్ లోనే గడిచింది.
ఆదిలాబాద్ లో.
ఇక్కడ నేను సరస్వతి శిశు మందిర్ స్కూల్లో చదువుకున్నా.
తెలుగు మీడియం?
తెలుగు మీడియంలో చదువుకున్నా. సెవెంత్ వరకు శిశు మందిర్, తర్వాత గర్ల్స్ హై స్కూల్లో టెన్త్ వరకు చదువుకున్నా.
టెన్త్ వరకు చదివారు. మ- అంటే మీ విద్యాభ్యాసం ఎక్కడి వరకు జరిగింది? ఎక్కడి వరకు చదువుకున్నారు?
మొత్తం అంటే డిగ్రీ, పీజీ చేసిన, బిఎడ్ కూడా చేసిన.
బిఎడ్ చేసి.
ఉమ్.
అంటే మరి మీరు ఆ పొలిటికల్ వైపు ఎలా వచ్చారు? అంటే అంతవరకు చదువుకున్నారు కదా, జాబ్ గురించి ఏం ఆలోచించారు?
జాబ్ కోసం ట్రై చేసిన.
ఓకే.
అప్పుడు టెస్ట్ ఎగ్జామ్స్ రాసిన, నేను బ్యాంక్ ఎగ్జామ్స్ మీద ఇంట్రెస్ట్ ఉండే రాసిన.
మ్మ్.
ఈ లోపల పొలిటికల్ ఆదిలాబాద్ లో అప్పుడు ఎన్టీ రామారావు గారు స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషన్ థర్టీ త్రీ పర్సెంట్ ఇచ్చిండ్రు.
మ్మ్.
అప్పుడు మా మామయ్య ఎమ్మెల్యే ఉండే, మేనమామ వామన్ రెడ్డి గారు.
మ్మ్. మేనమామ. వామన్ రెడ్డి గారు. మ్మ్.
ఆ టైంలో జైనథ్ మండలికి మహిళా అభ్యర్థి కావాలి అని అప్పుడు నన్ను పోటీ చేయమని అన్నప్పుడు నేను ఆ రకంగా రాజకీయాల్లోకి రావడం జరిగింది.
ఫస్ట్ మీరు ఏ పదవితో వచ్చారక్క ఈ పొలిటికల్ లోకి?
నేను నైన్టీ ఫైవ్ లో నైన్టీన్ నైన్టీ ఫైవ్ జెడ్పీటీసీగా పోటీ చేసిన జైనథ్ మండలానికి.
జైనథ్ మండల్.
పోటీ చేసినప్పుడే మొదటిసారి గెలిచిన.
ఆహా.
ఉమ్, గెలిచిన తర్వాత టూ ఇయర్స్ తర్వాత జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా అవకాశం వచ్చింది.
మ్మ్.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రస్తుతం నాలుగు మన్ జిల్లాలుగా విడిపోయింది.
ఉమ్మడి ఆదిలాబాద్. అవునవును.
నేను జడ్పీ చైర్మన్ గా చేసింది మాత్రం అప్పటి యాభై రెండు మండలాలకు సంబంధించిన తొమ్మిది నియోజకవర్గాలకి, అంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చైర్పర్సన్ గా చేసిన.
చైర్పర్సన్ గా చేసిండ్రు. ఆ తర్వాత ఏమేం పదవులను అధిరోహించారు మీరు?
టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ త్రీ వరకు University agricultural university board member.
మ్మ్. Okay.
ఉమ్మడి ఆదిలా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అది. ఆ, మంచి అది పోస్ట్.
ఆంధ్రప్రదేశ్ అప్పుడు. మ్మ్.
అప్పుడు కూడా దాంట్లో పనిచేసిన త్రీ ఇయర్స్.
మ్మ్.
యూనివర్సిటీకి సంబంధించిన కొన్ని, అంటే హార్టికల్చర్ యూనివర్సిటీ ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది.
మ్మ్. నిర్వహించారక్క సక్సెస్ఫుల్. మీరు చెప్తూ ఉంటే మేము విన్నాం చాలా రకాలుగా మేడం గురించి ఎప్పుడు వింటూనే ఉన్నాము. ఆ, మరి మీరు ఎమ్మెల్యే పదవికి ఏం ట్రై చేయలేదా అక్క?
అంటే జడ్పీ చైర్పర్సన్ పదవి తర్వాత పార్టీ నామినేటెడ్ పోస్ట్ ఇచ్చింది. మా టూ థౌజండ్ ఫోర్ లో టికెట్ దాదాపు దగ్గరకు వచ్చిన వచ్చి చేజారిపోయింది.
చేజారింది.
ఉమ్, అప్పుడు నేను ఒక టూ ఇయర్స్ సరే పిల్లల కోసం ఉందాము, పిల్లలు కూడా పెరుగుతున్నారు కదా, వాళ్ళ ఎడ్యుకేషన్ వాళ్ళది కూడా చూడాలని చెప్పి ఒక టూ ఇయర్స్ హైదరాబాద్ వెళ్ళిన.
హుహు.
మళ్ళీ టూ థౌజండ్ సిక్స్ లో చంద్రబాబు నాయుడు గారు ఒక రాష్ట్రం మొత్తం మీద ఓడిపోయిన తర్వాత అప్పుడు గవర్నమెంట్ పోయింది టీడీపీది.
అవును. ఉమ్,
అప్పుడు నన్ను హండ్రెడ్ మెంబర్స్ లో ఒకరు నేను, నన్ను పిలిచి ఆదిలాబాద్ సీటు నీకు ఇవ్వాల్సింది ఉంది, ఇప్పుడు పని చేయి, నువ్వు అక్కడ ఫీల్డ్ లో పని చేసుకో, నేను తప్పకుండా నీకు న్యాయం చేస్తాను చెప్పడం వల్ల మళ్ళీ టూ థౌజండ్ సిక్స్ లో నేను ఆదిలాబాద్ వచ్చిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆదిలాబాద్ వచ్చిన తర్వాత అప్పుడు కూడా తిరిగిన.
ఉమ్,
ఈ లోపల టిఆర్ఎస్ తెలంగాణ ఉద్యమం ఆ, ఉవ్వెత్తున వచ్చింది.
అవునవును. ఆ టైంలో. ఉమ్,
అప్పుడు కేటీఆర్ గారు హైదరాబాద్ లో ఒక చోట మేము బ్రేక్ఫాస్ట్ ఆగితే అక్కడికి వచ్చి ఉమ్, లేదు మీలాంటి వాళ్ళు ఉద్యమంలో పాల్గొనాలి, ఒక జిల్లా పరిషత్ చైర్పర్సన్ గా చేసిండ్రు, మంచి ఎడ్యుకేటెడ్ ఉన్నారు కాబట్టి మీలాంటి వాళ్ళు ఈ ఉద్యమానికి అవసరము, తెలంగాణ అవసరం మీకు తెలుసు కదా అని చెప్పి, తెలంగాణ ఎందుకు అవసరం అనేది అప్పుడు నాకు కూడా కొంత అవగాహన ఉంది కాబట్టి నేను ఆ రకంగా టూ థౌజండ్ ఎయిట్ లో టిఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినా.
ఉమ్, ఓకే. ఉమ్, అవునవును. ఉమ్, ఉమ్, ఉమ్,
జాయిన్ అయిన తర్వాత నేను ఒక ఉద్యమ నాయకురాలుగా మొత్తం ఉమ్మడి జిల్లా కేసీఆర్ తో అంతా తిరిగిన.
తిరిగింది.
ఉమ్.
ఓకే. ఆహా. తెలంగాణ రావడానికి మనకి అక్క కృషి చాలా ఉందండి. విన్నారు కదా ఇప్పుడు కేటీఆర్ గారు కూడా స్పెషల్ గా అక్కని ఆ పార్టీలో చేరమని అప్పుడు కోరడం జరిగింది. మరి అక్క మీరు ఫస్ట్ స్టార్టింగ్ పొలిటికల్ కు వచ్చినప్పుడు ఏ పార్టీతో జాయిన్ అయ్యారు?
తెలుగుదేశం పార్టీ, టీడీపీలో అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను.
తెలుగుదేశం పార్టీ, టీడీపీలో.
ఆ తర్వాత టిఆర్ఎస్ లో జాయిన్ అయిన తర్వాత ఇచ్చిన హామీ ప్ర- నేనైతే పనిచేసిన ఉద్యమాన్ని బాగానే ప్రతి స్కూలు ప్రతి కాలేజు వెళ్ళి విద్యార్థుల్ని చైతన్యం చేయడము, ప్రజల్లోకి వెళ్ళి ఉద్యమాన్ని బాగానే తీసుకెళ్ళినాము.
అవును, చేశారు.
అనేక సందర్భాల్లో రాష్ట్ర స్థాయి సమావేశాల్లో కేసీఆర్ స్వయంగా ఆదిలాబాద్ లో సుహాసిని ఒక ఆడపులి లాగా తిరుగుతున్నది, ఆదిలాబాద్ ఆడపిల్ల ఆడపిల్ల ఆడపులి లాగా తిరుగుతుందని చెప్పి నన్ను అందరి ముందు మెచ్చుకున్నాడు.
ఉమ్, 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 ఉమ్.
ఆ రకంగా. కానీ చివరికి మాత్రం టికెట్ విషయంలో మళ్ళీ మోసం చేసిండు.
విన్నారు కదా అక్క మనకి తెలంగాణ తేవడానికి కూడా చాలా అంటే చాలా కృషి చేసిందండి. అక్క చాలా వరకు వర్క్ చేస్తుంది. ఇంకా మనకి అక్క ఇంకా చాలా ఆ, పదోన్నతులను అధిరోహించాలని కోరుకుందాం. ఇంకా అక్క తర్వాత ఇప్పుడు అక్కడికైతే అయిపోయింది. ఆ నెక్స్ట్ మీరు అంటే ఇప్పుడు కూడా సేవా కార్యక్రమాలు అనేది చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మళ్ళీ మీ రాజకీయ జీవితం ఎలా ఉంది?
టూ థౌజండ్ నైన్ తర్వాత నేను ఇంకా ఇండిపెండెంట్ గా కాంటాక్ట్ చేసిన. ఎందుకంటే నాకు లాస్ట్ టికెట్ అనౌన్స్ చేసి పేపర్లలో అనంత అయిన తర్వాత లాస్ట్ మినిట్ లో డ్రాప్ చేసినందుకు నేను కొంచెం బాధగానే, చాలా మంది వద్దని చెప్పిండ్రు, కానీ ఇక నాకు ఒకసారి చేయాలని ఇండిపెండెంట్ కాంటాక్ట్ చేసిన.
హుహు. అవును. హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత టూ థౌజండ్ నైన్లో పిల్లల కోసం మళ్ళీ హైదరాబాద్ ఇక వాళ్ళతోనైనా ఉండాలి, పొలిటికల్ గా మనకు సూట్ కాదనిపించి వెళ్ళిన.
వెళ్ళిపోవడం జరిగింది. అవును. హ్మ్. హుహు.
ఫైవ్ ఇయర్స్ అట్లా పిల్లలు దాదాపు హైయర్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసిండ్రు.
హ్మ్.
వాళ్ళు కూడా యూఎస్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను టూ థౌజండ్ ఫోర్టీన్ ఆదిలాబాద్ రావడం జరిగింది.
హుహు. హ్మ్.
అప్పుడే మోడీ గారి ఒక ప్రధానమంత్రిగా అవ్వడము, పార్టీ నుంచి నాకు ఆహ్వానం రావడము, ఇంట్లో కూర్చొని నాలుగు గోడల మధ్య ఉండే బదులు సమాజానికి మనతో ఎంత అయితే అంత చేద్దాము, మోడీ లాంటి నాయకుడితో పనిచేయడం కూడా సంతోషమే కదా అని అమిత్ షా గారు వచ్చినప్పుడు నేను అక్కడ జాయిన్ అయినా.
హ్మ్. అవును. హ్మ్. హుహు.
ఆ తర్వాత బీజేపీ పార్టీలో కొనసాగుతున్నా.
టూ థౌజండ్ ఫోర్టీన్లో జాయిన్ అయ్యారు.
ఫిఫ్టీన్ జనవరి
ఫోర్ జనవరిలో టూ థౌజండ్ ఫిఫ్టీన్ జనవరిలో మీరు బీజేపీలోకి రావడం జరిగింది.
బీజేపీలో జాయిన్ అయినా.
ఓకే. ఆ!
అప్పటి నుంచి ఇక పార్టీ రాష్ట్ర స్థాయి పదవులు ఇచ్చింది.
హ్మ్.
కానీ నా నేను అంటే ఎక్కువగా ప్రజల్లో ఉండాలనే ఎక్కువ ఇష్టపడతాను. ఎందుకంటే ఒక్కసారి నేను జిల్లా పరిషత్ చైర్మన్గా చేసిన తర్వాత నాకు ఒక అవగాహన వచ్చింది.
అవును.
ఎందుకంటే ఇక్కడ ఆదిలాబాద్ చాలా వెనుకబడి ఉన్నాము.
వెనుకబడింది. అవును.
ఎందుకు వెనుకబడి ఉన్నామంటే నే మన దగ్గర కావాల్సిన సహజ వనరులు అన్నీ ఉన్నాయి.
అవును.
మనకు అడవి సంపద ఉంది, నీటి సన్ గోదావరి ఒకవైపు, పెనుగంగా, ప్రాణహిత ఇలాంటివి అన్నీ ఉండి కూడా మనము అసలు సాగునీరు లేని లేని పరిస్థితి, తాగు నీరు లేని పరిస్థితి.
హ్మ్.
తలాపుకే గంగమ్మగా పెనుగంగ వాడుతున్నది మొత్తం జైనథ్ బేలా మండలాలు కొన్ని.
అవును. అవును.
కానీ అక్కడ ప్రతి సమ్మర్ నీళ్ళకు ప్రాబ్లం, అట్లనే ప్రతి వర్షాకాలము నీళ్లు పొంగి వరదలతోని మళ్ళీ అట్లా ఆ రకంగా దీని వెనుకబాటు అంటే ఇక్కడ నుంచి కరెక్ట్ డిమాండ్ లేదు కాబట్టి సో ప్రజలకి కరెక్ట్ ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఈ రకంగా నేను రాజకీయాల్లో కొనసాగడం జరుగుతుంది.
ప్రాబ్లమ్. అవును. వరదలు రావడం ఆ ప్రాబ్లమ్ కూడా ఉంది. అవును. హ్మ్. మీరు పిల్లలకైతే అంటే మామూలుగా చూస్తాను మీరు వెళ్ళిన కార్యక్రమాలలో గర్ల్స్ మెయిన్ అయితే అక్కకి స్టూడెంట్స్ కానీ గర్ల్స్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటారు మీకు, లైక్ కూడా చేస్తారు అక్కని. మరి ఇప్పుడు ఫర్దర్గా అక్క ఏమనుకుంటున్నారు?
ప్రస్తుతం ఏదైనా అంటే పబ్లిక్ ఇష్యూస్ ఏదన్నా ఉన్నా నేను యాక్టివ్గానే పార్టిసిపేట్ అవుతా.
ఓకే. ఓకే. హ్మ్.
ఈరోజు కూడా ఆదిలాబాద్కి యూనివర్సిటీ ఆవశ్యకత గురించి కాలేజెస్కి వెళ్ళి అవేర్నెస్ కార్యక్రమంలో పాల్గొన్నా.
ఓకే.
ఎందుకంటే మన ఆదిలాబాద్కి అంటే తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీ లేని జిల్లా ఆదిలాబాద్ మాత్రమే.
ఆదిలాబాద్ ఒక మాత్రమే ఉంది.
మిగతా తొమ్మిది ఉమ్మడి జిల్లాలకు యూనివర్సిటీస్ ఉన్నాయి.
అవును.
ఇంకా ఆదిలాబాద్లో ఒకటి ఏంటంటే మనకి ఫారెస్ట్ అత్యంత అధికమైన ఫారెస్ట్ ఉన్న ప్రాంతం ఆదిలాబాద్.
ఫారెస్ట్ ఉంది. అవును.
అయినా కానీ ఫారెస్ట్ యూనివర్సిటీ తీసుకుపోయి హైదరాబాద్ హైదరాబాద్ పెట్టిండ్రు.
అవును. అవును.
మనకి ఎర్త్ యూనివర్సిటీ కూడా మన దగ్గర రావాల్సింది మనకు కూడా రాలేదు. ట్రైబల్స్ ఎక్కువ ఉన్నారు, ట్రైబల్ యూనివర్సిటీ కూడా రాలేదు.
ఏది రాలేదు ఇంకా.
అంటే అంటే ఇక్కడ అన్ని రకాల అర్హతలు ఉన్నా కానీ ఇక్కడ చదువుకోవడానికి పిల్లలకు అవకాశాలు లేకుండా అయిపోతున్నాయని మళ్ళీ పదిహేను రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది.
ఆహా! హ్మ్. హ్మ్. జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు అక్క మీరు చేసినటువంటి కార్యక్రమాలు ఏం సక్సెస్ అయ్యాయి? లేదంటే ఇంకా ఇది చెయ్యాలి అని అనుకోని అవి జరగలేని ఏమైనా ప్రోగ్రామ్స్ అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
అంటే జిల్లా పరిషత్ చైర్మన్గా దాదాపు గ్రామీణ ప్రాంతంతోనే ఎక్కువ వాటి సమస్యలకు సంబంధించి జిల్లా పరిషత్ చైర్మన్లో నిధులు విడుదలయ్యేవి. అవి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చేటివి. అయితే నేను చాలా మట్టుకు స్కూల్స్ మీద డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేయాలనే ఉద్దేశంతో అప్పుడు వాటర్ ట్యాంక్స్ కట్టించిన, స్కూల్స్ బిల్డింగ్స్ కట్టించిన. ఇప్పటికీ చాలా గ్రామాలలో నేను వెళ్ళగానే మేడం నువ్వు కట్టించిన నీళ్ళే తాగుతున్నామని ఆ రకంగా గుర్తు చేసుకుంటారు.
గుర్తు చేసుకుంటారు.
వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎందుకంటే మహిళలకు నీళ్లు లేకుంటే పనే కాదు కదా. మహిళల ఒక మహిళగా నాకు ఆ ఇబ్బంది తెలుసు కాబట్టి నేను ఆ రకంగా డ్రింకింగ్ వాటర్ మీద ఎక్కువ ఫోకస్ చేసిన.
పని అవ్వదు. అవునక్క.
ఇక ఆదిలాబాద్ అంటే మనకి ట్రైబల్ ఏరియా ఎక్కువ ఉంది.
అవును
హెడ్ క్వార్టర్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఉంటాయి ఆదిలాబాద్ ఆదివాసీ గూడాలు.
అవును.
వాళ్ళకి రోడ్డు లేదు. అంటే ఒక సందర్భంలో ఒక అమ్మాయి చనిపోయిందని చెప్పి వాళ్ళు గొడవ చేసిండ్రు ఆ రిమ్స్ దగ్గర. అయితే అప్పుడు నేను కూడా అక్కడ పోయి పరామర్శించినప్పుడు అక్కడ మన వెహికల్ తో పోవడానికే మనకి ఇబ్బంది ఉండే, ఎందుకంటే గుట్టలు అవి ఇవి రోడ్డే సరిగ్గా లేదు.
ఓకే.
మరి ప్రెగ్నెంట్ లేడీ డెలివరీకి అప్పటికప్పుడు తీసుకొచ్చేసరికి మధ్యలోనే చనిపోయింది. టూ వీలర్ మీద తీసుకొచ్చిండ్రు, అయినా చనిపోయింది.
ఓకే. చనిపోయింది.
కసలాల అంటే ఈ రకంగా ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఆ గ్రామాలందరినీ మోటివేట్ చేసి రెండు వేల ఇరవై రెండులో నేను ఒక ముప్పై ఎనిమిది కిలోమీటర్ల పాదయాత్ర ఒకే రోజు.
ఒకే రోజులో ఎన్ని అవర్స్ పట్టింది అక్క?
<laughs> నేను టెన్కి స్టార్ట్ చేసినాము. అయితే సిక్స్కి వచ్చేస్తాం అనుకున్నాం కానీ ఎయిట్ అయింది ఆదిలాబాద్ వచ్చేసరికి.
ఎయిట్ అయింది. ఓకే.
అయితే అంతకుముందే కలెక్టర్ గారికి ఇంటిమేట్ చేసి పెట్టినాం. ఇట్లా పోయా దాదాపు నాతో ఒక ఆరు ఏడు వందల మంది ఆదివాసులు నడిచి వచ్చారు.
నడిచి వచ్చింది. ఓకే.
అంటే వాళ్ళందరూ అప్పుడప్పుడు ఆగిండ్రు కానీ నేను ఎక్కడ కూడా అంటే అంటే నడిచి వచ్చినాము.
ఆగకుండా స్టార్ట్ చేసి. ఓకే.
అప్పుడు కలెక్టర్ గారు ఎయిట్ వరకు నా కోసం వెయిట్ చేసిండ్రు. సమస్య తీవ్రతను గుర్తించాలని చెప్పి నేను అంత కార్యక్రమాన్ని తీసుకున్నా. మళ్ళీ దానికి తగినట్టు కూడా కలెక్టర్ గారు ఇమీడియట్ గా ఆ ఫారెస్ట్ ల్యాండ్ కు బదులు గవర్నమెంట్ ల్యాండ్ అలాట్ చేయడం వల్ల ఫారెస్ట్ ఆఫీస్ నుంచి కూడా క్లియరెన్స్ వచ్చింది.
ఓకే.
ఆ రోడ్డు కూడా మంజూరైంది.
మంజూరైంది. ఓకే. ఓకే. విన్నారు కదా అక్క చెప్పినట్టు మార్నింగ్ టెన్కి స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఎయిట్ వరకు ఇంకా పాదయాత్ర చేయడం, సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఆదివాసీలు కూడా అక్కకు సపోర్ట్ ఇవ్వడం జరిగిందంట. ఆ అంటే ఆ అమ్మాయి చనిపోవడం వలన అక్క స్పందించడం, అక్కడున్న సమస్యను గురించి తెలుసుకొని అది ఇంకా ఆ సమస్య అనేది సాల్వ్ అయ్యిందని చెప్తున్నారు. ఇలా మనకి అక్క ఎప్పటికప్పుడు మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నారు. అక్క ఇప్పుడు అంటే మేము విన్నాం ట్రిపుల్ IT వచ్చింది కదా, దాంట్లో కూడా మీ చేయూత ఉన్నట్టుగా విన్నాము. అది ఎలా జరిగింది అక్క ఉద్యమం అనేది?
అంటే మనకి తెలంగాణ ఉద్యమము ఉవ్వెత్తున ఉగిసిపడుతున్న టైంలో కేంద్రము తెలంగాణ ఆంధ్ర ఉమ్మడి రాష్ట్రానికి మూడు ఐఐటీలు ఇచ్చింది. అది ప్రాంతాల వారీగా ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ.
తెలంగాణ.
తెలంగాణకు సంబంధించి ఆదిలాబాద్కు మంజూరైన తర్వాత అప్పుడు దాన్ని హైదరాబాద్ తరలించిండ్రు. అప్పుడు యాభై నాలుగు రోజుల ఉద్యమాన్ని విద్యార్థి సంఘాలతోని అన్ని పార్టీలను కలుపుకున్నా, కానీ మెయిన్గా నేను అక్కడ లీడ్ చేసి యాభై నాలుగు రోజులు దాన్ని నడిపించిన తర్వాత అప్పుడు కేసీఆర్ గారు కూడా బాసరలో ఒక పెద్ద మీటింగ్ అయింది.
ఓకే.
ఆల్ పార్టీ లీడర్స్ వచ్చిండ్రు.
అప్పుడు ఆ రకంగా మనకు బాసరకు ట్రిపుల్ IT మంజూరు కావడం జరిగింది.
ఓకే. ట్రిపుల్ IT కావడం జరిగింది. ఇప్పటికీ కూడా చాలా మంది విద్యార్థులు అక్కడ నుంచి ప్లేస్మెంట్స్ తో వెళ్తున్నారు. మెయిన్ వచ్చేసి మనకి బాసర ట్రిపుల్ IT పేద పిల్లల కోసం మంచి క్వాలిటీ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ ఇవ్వటం కోసం ట్రిపుల్ IT అనేది నెలకొల్పడం జరిగింది. అందులో కూడా మనకి సుహాసిని అక్క చేయూత చాలా ఉంది. వింటున్నారు కదా, విద్యార్థి సంఘాలతో కలిసి ఫిఫ్టీ ఫోర్ డేస్గా మామూలుగా ఉద్యమం జరిపి ఆ తర్వాత సక్సెస్ఫుల్గా ఇప్పుడు మనం ఇంకా ట్రిపుల్ IT బాసరలో ఇప్పుడు నెలకొల్పబడి ఉంది. సక్సెస్ఫుల్గా కూడా రన్ అవుతుంది. పెన్గంగాకు సంబంధించినటువంటి పాదయాత్ర కూడా జరిగింది అక్క మీ ఆధ్వర్యంలో, దాని గురించి కూడా చెప్పండి.
పెన్గంగా ప్రాజెక్టు అంటే మనకు తాంసి నుంచి మొదలుకొని బేలా వరకు ఉన్న గ్రామాలన్నీ కూడా నేను చాలా సందర్భాల్లో సందర్శించినప్పుడు అక్కడ తాగడానికి నీళ్లు లేవు. మరి పక్కనేమో పెనుగంగ పారుతున్నది, ప్రతి వర్షాకాలమేమో వరద వరదలు వచ్చి పంటలు మునుగుతున్నాయి.
ఓకే. పారుతుంది, నీళ్ళు లేవు.
దీనికి సొల్యూషన్ ఏంది అంటే ప్రాజెక్టు నిర్మాణం అయితే వీళ్ళకు నీళ్లు అందుతాయి, సాగునీరు కూడా వస్తుందని చెప్పి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు నేను ఒక నూట యాభై కిలోమీటర్ల పాదయాత్ర ఎనిమిది రోజులలో పూర్తి చేసిన.
ఎంతమంది మీకు ఆ టైంలో సపోర్ట్ ఇచ్చారు?
అప్పుడు ఒక అంటే అది లాంగ్ కాబట్టి స్టార్టింగ్ డే ఒక టూ థౌజండ్ వచ్చిండ్రు. చివరి రోజు హరీష్, మొదటి రోజేమో హరి కేటీఆర్ గారు వచ్చి ప్రారంభించిండ్రు.
ఓకే.
కోటా నుంచి కొబ్బరికాయ కొట్టి ఆయన ప్రారంభించిండ్రు.
స్టార్ట్ చేసింది. ఓకే.
చివరిది లాస్ట్ హరీష్ రావు గారు వచ్చి ఐదు వేల మందితో ఆ రోజు ఆదిలాబాద్ వరకు మేము అంటే ఇక్కడ చాందా దగ్గర బెల్లూరు నుంచి లాస్ట్ ఎండింగ్ రోజు పాదయాత్ర చేసాం.
ఓకే.
ఆ రకంగా సక్సెస్ అయినాం. అప్పుడే హరీష్ రావు గారు తెలంగాణ సాధించుకుంటే మనం ప్రాజెక్ట్ చేస్తామని చెప్పిండ్రు. ఇది అయిన తర్వాత అసెంబ్లీలో మంజూరు అయిన తర్వాత అసెంబ్లీలో మాట్లాడుతూ ఆయన చెప్పిండు, నేను ఆదిలాబాద్లో నేను ఒక ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నా, పెన్గంగా పాదయాత్ర తెలంగాణ ఉద్యమంలో చేసినప్పుడు నేను కూడా ఆ పాదయాత్రలో పాల్గొన్నా, నా పేరు చెప్పలేదు కానీ పాల్గొన్నా అని చెప్పి మళ్ళీ ఒకరోజు కలిసిన సందర్భంలో చెప్పిండు.
ఓకే. పాల్గొన్నారు.
నాకు పేరు కూడా గుర్తొచ్చింది, అంటే గుర్తుంచుకున్నాడు ఆయన. ఆ రకంగా ఆ పాదయాత్ర జరిగింది, సక్సెస్ కూడా అయింది.
సక్సెస్ కూడా అయింది. రాజకీయ పరంగా చాలా రకాల సేవా కార్యక్రమాలు చేసింది. ఇప్పుడు తను ప్రెసెంట్ అంటే ఎమ్మెల్యే ఎమ్మెల్యే సీట్ వరకు పోటీ చేసి కూడా అంటే కొద్దిగా డిసప్పాయింట్ అయినా కూడా తను ఎక్కడా కూడా తగ్గకుండా ఇప్పటికీ కూడా ఎవరు ఇన్వైట్ చేసినా కూడా వెళ్ళడం, అన్ని రకాలుగా సపోర్ట్ ఇవ్వడం, మెయిన్ గా ముఖ్యంగా వచ్చేసి మహిళలకైతే తను చాలా సపోర్ట్ ఇస్తుందండి. ఆ ఇలా అక్కగారి జీవితం జరుగుతుంది. మరి ఇప్పుడు అక్క ఫర్దర్ గా వచ్చే ఎలక్షన్స్ కి ఏమైనా ప్రిపేర్ అవుతున్నారా?
ఈ ప్రస్తుతం అయితే ఇప్పుడు ప్రజా ఇష్యూస్ మీద, ప్రజల ఇష్యూస్ మీద మనం మాట్లాడుతుంటాము.
మాట్లాడు.
ఓకే.
Thank.